వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి రెండు వందల ముప్పై తొమ్మిదో పాట పాడుకుందాం. ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధన నమూనా. ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు. గోరా కలుషాంబుల దూరంబుగా దోలి పరమార్థిక బుద్ధి గోరు నాటులను ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు. నిర్మల హృదయంబు నిరతంబు మాకిచి కుర్మిన్ని వరముల గూర్చి దీవించి ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధనమునా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన మనము యేసుక్రీస్తు శిష్యుల్లోని ఇస్కరియోతు యూదాను గురించి మనము జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఒక విషయాన్ని నిన్నటి దినాన మనం గుర్తు చేసుకున్నాం. ఏంటంటే, ఆయన దేవునితోనే ఉన్నప్పటికీ మార్పు చెందే అవకాశము ఆయనకు ఉన్నప్పటికీ దానిని ఆయన సద్వినియోగం చేసుకోలేకపోయాడు అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా దేవునికి ఒకవేళ దగ్గరగా ఉన్నాము, వాక్యం వింటున్నాము, ప్రార్థన చేస్తూ ఉన్నాము, పాటల ద్వారా స్తుతిస్తూ ఉన్నాము అని ఒకవేళ మనం అనుకుంటూ నిజంగా దేవుడు కోరుకున్న ఆ మార్పు అనేది మన జీవితంలో లేకపోతే ఇస్కరియోతు యూదాకు మనకు ఏ విధమైన తేడా ఉండదు. అవకాశాన్ని మనము సద్వినియోగపరుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆయన మనకు దొరికే కాలంలోనే, ఆయన మనకు సమీపంగా ఉండగానే ఆయనను మనము వేడుకోవాలి, మా మనల్ని మనము మార్చుకోవాలి అనే సత్యాన్ని నిన్నటి దినాన గుర్తు చేసుకున్నాం. ఈరోజు మరొక విషయాన్ని, మరొక పాఠమును ఆయన ఆయన జీవితం ద్వారా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తాం కదా, రెండవ వచనం నుండి, మార్త ఉపచారము చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ఆయన శిష్యులలో ఒకడు, అనగా ఆయనను అప్పగించనయున్న ఇస్కరియోతు యూదా, ఈ అత్తరు ఎందుకు మూడు వందల దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదు అనెను. వాడు ఇలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని, వాడు దొంగ అయ్యుండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చెను గనుక అలాగు చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ యూదాకు దేవుడిచ్చిన ఆధిక్యత ఏంటంటే అకౌంట్స్ అన్ని చూడడానికి ఆ డబ్బు సంచిని ఆయన దగ్గర పెడుతూ ఉన్నాడు. అది ఒక గొప్ప బాధ్యత. అది ఆయన మీద దేవుడు పెట్టుకున్న నమ్మకానికి గుర్తుగా మనం చూస్తాం. అయినప్పటికీ ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే తనకి ఇవ్వబడిన ఆధిక్యతను మర్చిపోయి అందులో వేయబడుతూ ఉన్న ఆ యొక్క ధనాన్ని ఆయన దొంగిలిస్తూ వచ్చాడు అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ఆయన పేరుకు క్రీస్తుతో ఉన్నప్పటికీ ప్రేమిస్తున్నది మాత్రము సిరిని ప్రేమిస్తూ ఉన్నాడు, డబ్బును ప్రేమిస్తూ ఉన్నాడు. మనం కూడా అనేక సార్లు ఒకవేళ దేవునిలో ఉన్నామని అనుకుంటూ దేవునిని కాకుండా ఇహలోకపు అనేకమైన విషయాలను ఒకవేళ ప్రేమించేవారుగా ఉన్నామేమో మనల్ని మనము పరిశీలన చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఆయన యేసుతోనే ఉంటూ ఉన్నాడు, యేసు బోధలు వింటూ ఉన్నాడు, యేసు చేసే ప్రతి కార్యానికి ఆయన సాక్ష్యంగా ఉంటూ ఉన్నాడు. అయినప్పటికీ యేసు కంటే ఎక్కువగా ధనాన్ని ఆయన ప్రేమిస్తూ వచ్చాడు. ఆ ధనాన్ని ఎప్పుడైతే ప్రేమిస్తూ ఉన్నాడో యేసుక్రీస్తు చెప్తూ ఉన్న మాటను మనం చూస్తాం కదా, ఎవరును ఇద్దరు యజమానులను సేవించలేడు. ఒకరిని ద్వేషించి ఇంకొకరిని ప్రేమిస్తాడు. అలాగే దేవునిని సిరిని ఒకడు ప్రేమించలేడు అనే మాట యేసుక్రీస్తు ప్రభు వారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ధనం ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకంగానే ఉంటది. అలాగని ధనం చెడ్డది కాదు, కానీ ఆ ధనము మనల్ని ఎలా మారుస్తుంది అని అంటే ఇక్కడ యూదా ఒక మంచి ఉదాహరణగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన దొంగతనం చేస్తూ దేవునికి దగ్గరగా ఉన్నాడన్న పేరే కానీ దొంగతనం చేస్తూ దొంగగా మారిపోతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆ విలువైన అత్తరును అమ్మి ఇవ్వలేదు అనే ఆలోచనతో ఆయన మాట్లాడుతూ ఉన్న ఆ మాట ఒక ఒక రకంగా మత్తయి సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూస్తే ఆయన మాట్లాడుతూ ఉన్న ఆ మాట మనం చూస్తాం కదా. ఈ నష్టం ఎందుకు అనే మాట ఆయన అంటూ ఉన్నాడు. ఈ నష్టం ఎందుకు అంటే క్రీస్తును ఆరాధించడం కూడా నష్టమే అన్నట్టుగా ఆయన మారిపోతా ఉన్నాడు. ధనం మీద ప్రేమ ఎంతవరకు మనల్ని దిగజారుస్తుంది అని అంటే దేవునిని ఆరాధించడం కూడా వ్యర్థమే అనే స్థాయికి మనల్ని దిగజారుస్తుంది అని చెప్పడానికి ఇస్కరియోతు యూదా ఒక చక్కటి ఉదాహరణగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనకైతే దేవుడు ఆధిక్యత ఇస్తూ ఉన్నాడు, కానీ ఆయననేమో దేవునిని ఆరాధించడం కూడా వ్యర్థం అంటూ ఉన్నాడు. దానిని దొంగతనం చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. లోకరీతి అయిన వాటికే ఆయన ప్రాధాన్యతనిస్తూ ఉన్నాడు తప్ప దేవునికి ఆయన ప్రాధాన్యతనివ్వలేదు. ఇవన్నీ కూడా మార్పు చెందడానికి అవకాశం ఉంది. కారణం ఏంటంటే పన్నెండు మందిని యేసుక్రీస్తు ఎన్నుకున్న అనంతరము యేసుక్రీస్తే చెప్పిన మాట, నేను పన్నెండు మందిని ఎన్నుకున్నాను, మీలో ఒకడు దొంగ అనే మాట యేసుక్రీస్తు పన్నెండు మందిని ఎన్నుకున్న ప్రారంభంలోనే చెప్తూ ఉన్నాడు. మరి ఒకవేళ అది నేనే అనే గ్రహింపు ఆయనకు వస్తే ఖచ్చితంగా ఆయన మారి ఉండాల. అది తెలిసి కూడా అదే దొంగగా ఆయన కొనసాగుతూ ఉన్నాడు తప్ప మార్పు అనేది లేకుండా పోయింది. తన యొక్క ప్రయారిటీస్ను ఆయన మార్చుకోలేకపోతా ఉన్నాడు. క్రీస్తును అనుసరిస్తున్నాడన్న పేరే, క్రీస్తుతో పాటు తిరుగుతున్నాడన్న పేరే కానీ ఆయన యొక్క బోధలను చెవికి ఎక్కించుకోలేకపోతా ఉన్నాడు. ఆయన చూపించిన మార్గంలో ఆత్మీయంగా ఆయన నడవడంలో విఫలమైపోతూ ఉన్నాడు. ఎంతసేపు లోకరీతి అయిన ధనానికి మాత్రమే ఆయన ప్రాధాన్యతనిచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎవరు కూడా ఇద్దరిని ప్రేమించలేరని బైబిల్ చెప్తూ ఉంది. కాబట్టి ఈ దినాన మన ప్రయారిటీస్ ఏంటి, ఇది మనం ఖచ్చితంగా ఆలోచన చేయాలి. దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత దేవునికి ఇస్తూ ఉన్నామా, లేకపోతే దేవునిలో ఉన్నామని చెప్పుకుంటూ లోకరీతి అయిన వాటికి మనం ప్రాధాన్యతనిస్తూ ఉన్నామా? ఒకవేళ అలా ఇస్తూ ఉన్నట్లయితే ఇస్కరియోతు యూదాకు మనకు పెద్ద తేడా ఏమి ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం మార్పు చెందవలసిన అవసరత ఉంది, మన యొక్క ప్రయారిటీస్ను మార్చుకోవాల్సిన అవసరత ఉంది. కాబట్టి ఇస్కరియోతు యూదా ద్వారా మనం నేర్చుకునే రెండవ విషయము, దేవునిని మాత్రమే మనము ప్రేమించాలి. ధనాన్ని ప్రేమిస్తే అది మనల్ని దొంగగా మారుస్తుంది, దేవునికి వ్యతిరేకంగా మారుస్తుంది, చివరికి ఆయనను ఆరాధించడం కూడా వ్యర్థము అనే స్థాయికి మనల్ని దిగజారుస్తుంది. ఈ క్రమంలో దేవునికి మనల్ని కంప్లీట్గా దూరం చేస్తూ కంప్లీట్గా మనల్ని నాశనం చేయడానికి అపవాది కూడా ఇహలోకపు ధనాన్ని, ఇహలోకపు విషయాలను ఉపయోగించుకుంటాడనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనల్ని మనము పరీక్షించుకొని దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యతను దేవునికి ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, ఇస్కరియోతు యూదా ద్వారా ప్రభు మాతో మాట్లాడిన రెండవ విషయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నీ నీతో ఉంటూ కూడా ప్రభు ఒకవేళ లోకరీతి అయిన వాటికి మేము ప్రాధాన్యతనిస్తూ ఉన్నామేమో, మమ్మల్ని మేము ప్రశ్నించుకోవడానికి, విశ్లేషించుకోవడానికి కృప చూపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. కేవలం నీకు మాత్రమే ప్రభు మొదటి ప్రాధాన్యతనిచ్చే వారంగా మేము ఉండడానికి కృప దయచేయమని, ఇస్కరియోతు యూదా వలె ఇంకా మార్పు లేని వారంగా మేము ఉన్నట్లయితే దయతో మమ్మల్ని మన్నించి మారడానికి మాకు కావలసిన ప్రతి మార్గమును మీరే సరళం చేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి నిశ్చితమైతే ప్రభువా మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.